People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వాలెంటైన్స్ డే రోజున దారుణం. యువతిపై ప్రేమోన్మాది యాసిడ్తో దాడి. లవ్ జిహాద్కు వ్యతిరేకంగా మహారాష్ట్ర సర్కార్ అడుగులు. ప్రత్యేక కమిటీ ఏర్పాటు. ఇండియా కూటమి కొనసాగాలి. మూడ్ ఆఫ్ the nation సర్వేలో వెల్లడి. మద్యం సేవిస్తున్న మహిళల్లో అస్సాం ఫస్ట్. భారత్కు వాటర్ వర్త్ కేబుల్ వ్యవస్థ. మెటా ప్రకటన. జయలలిత ఖజానాలో 4 వేల కోట్లు తమిళనాడుకు అప్పగించిన కర్ణాటక. వాలెంటైన్స్ డే రోజున ఓ ప్రేమోన్మాది యువతిపై యాసిడ్తో దాడి చేయడం సంచలనంగా మారింది. అన్నమయ్య జిల్లాలోని గుర్రంకొండ మండలంలోని ప్యారంపల్లెకు చెందిన గౌతమి అనే యువతిపై ప్రేమోన్మాది గణేష్ కత్తితో పొడిచి ముఖంపై యాసిడ్ పోశాడు. దీంతో బాధితురాలు తీవ్రంగా గాయపడింది. వెంటనే ఆమెను స్థానికులు మదనపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్య చికిత్స కోసం బెంగళూరుకు తరలించారు. గౌతమికి ఏప్రిల్ 29న పెళ్లి నిశ్చయమైంది. ఈ నేపథ్యంలోనే గౌతమి పెళ్లిపై గణేష్ కోపం పెంచుకొని దాడికి పాల్పడ్డాడు. నిందితుడు మదనపల్లె అమ్మె చెరువుగట్టుకు చెందినవాడుగా పోలీసులు గుర్తించారు. మదనపల్లె జడ్జి బాధితురాలి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్రంగా ఖండించారు. నిందితుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరాదని ఆదేశాలు జారీ చేశారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బాధితురాలికి ప్రభుత్వం తరపున ఆదుకుంటామని సీఎం వెల్లడించారు. ఘటనపై వైసీపీ అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్ తీవ్రంగా ఖండించారు. నిందితుడిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
మహారాష్ట్రలోని మహాయుతి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లవ్ జిహాద్ కేసులకు వ్యతిరేకంగా ఓ చట్టాన్ని తీసుకురాబోతోంది. ఇందుకోసం ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ఏడుగురు సభ్యులతో కూడిన ఓ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. రాష్ట్ర Director General of Police Sanjay Verma నేతృత్వంలోని ప్యానెల్లో మహిళా శిశు సంక్షేమం, మైనారిటీ వ్యవహారాలు, న్యాయ వ్యవస్థ, సామాజిక న్యాయం, హోం వంటి కీలక శాఖలకు చెందిన సీనియర్ అధికారులు ఉన్నారు. ఈ కమిటీ రాష్ట్రంలోని ప్రత్యేక పరిస్థితులు, ఇప్పటికే ఉన్న చట్టాలను అధ్యయనం చేసి లవ్ జిహాద్, మోసం, బలవంతపు మత మార్పిడిపై చర్యలను సూచించే ఓ ప్రత్యేక చట్టాన్ని రూపొందిస్తుంది. ఈ కమిటీ లవ్ జిహాద్ సంఘటనలకు సంబంధించిన చట్టపరమైన, సాంకేతిక అంశాలను పరిశీలించి సమగ్ర నివేదికను సిద్ధం చేస్తుంది. ఆ తరువాత తదుపరి చర్యల కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఫార్సు చేస్తుంది. కాగా ఇప్పటికే దేశంలోని పలు రాష్ట్రాలు లవ్ జిహాద్కు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఉత్తరప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు లవ్ జిహాద్ నిరోధక చట్టాలను అమలు చేస్తున్నాయి. వరుసగా మూడు పర్యాయాలు కేంద్రంలో అధికారాన్ని చేజిక్కించుకొని దాదాపు 11 ఏళ్లుగా దేశాన్ని అప్రతిహతంగా పాలిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి దేశంలోని పార్టీలన్నీ ఒక్కతాటిపైకి వచ్చాయి. తమిళనాడు నుండి ఢిల్లీ వరకు వివిధ రాజకీయ పార్టీలు Indian National Development Inclusive Alliance పేరుతో అన్ని పార్టీ జట్లు కలిశాయి. ఈ పార్టీలన్నీ కలిసి 2024లో ఎన్డీఏకు వ్యతిరేకంగా బరిలోకి దిగినా విజయం మాత్రం సాధ్యం కాలేదు. అయితే చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు సాధించాయి. ఇండియా కూటమిలోని వివిధ పార్టీల మధ్య లుకలుకలు ఉన్న ఎన్డీఏను నిలువరించడానికి కలిసికట్టుగా పనిచేశాయి. అయితే లోక్సభ ఎన్నికల్లో అనుకున్న ఫలితం రాకపోవడంతో ఆ తరువాత కూటమిలోని పార్టీలన్నీ ఎవరికి వారే అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. చాలా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగి బీజేపీ లాభపడేలా వ్యవహరిస్తున్నాయి. దీంతో ఇండియా కూటమి ఉంటుందా, చెల్లాచెదురవుతుందా అనే చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఇండియా కూటమిపై ప్రజల అభిప్రాయాలను తెలుసుకునేందుకు ఇండియా టుడే, సి ఓటర్ సంయుక్తంగా మూడ్ ఆఫ్ the nation సర్వేను నిర్వహించాయి. ఈ ఏడాది జనవరి 2 నుంచి ఫిబ్రవరి 9 మధ్య 1,25,123 మంది ఓటర్లను ఈ సర్వేలో భాగంగా ప్రశ్నించాయి. ఈ సర్వేలో పాల్గొన్న వారిలో 65% మంది ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి ఇండియా కూటమిలోనే కొనసాగాలని సూచించాయి. 26% మంది ఆ అలయన్స్ అనవసరమని భావించారు. ఇక ఈ కూటమికి రాహుల్ గాంధీ నాయకత్వం వహించాలని అత్యధికంగా 24% మంది అభిప్రాయపడ్డారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నాయకురాలుగా ఉండాలని 14% మంది చెప్పారు.
ఆ తర్వాత స్థానాల్లో ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్, సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ఉన్నారు. కేజ్రీవాల్ ఇండియా కూటమికి నాయకత్వం వహించాలని 9% మంది, అఖిలేష్ యాదవ్ నాయకత్వం వహించాలని 6% మంది కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే తాజా సర్వే ప్రకారం ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే ఎన్డీఏకు 343 సీట్లు వస్తాయని, ఇండియా కూటమికి 188 సీట్లు వస్తాయని అంచనాలు వెలువడ్డాయి. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే అస్సాంలో మద్యం సేవించే మహిళల సంఖ్య ఎక్కువగా ఉందని తాజా సర్వే ఒకటి తేల్చింది. దేశంలో మద్యపాన వినియోగంపై కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ నిర్వహించిన ఓ సర్వేలో ఈ విషయం వెల్లడైంది. ఈశాన్య రాష్ట్రాల్లో మద్యపానం ఎక్కువగా ఉందని సర్వే తేల్చింది. దేశవ్యాప్తంగా 15 నుంచి 49 ఏళ్ల వయస్సు గల మహిళల్లో మద్యపానం 1.2% ఉండగా అస్సాంలో ఈ సగటు 16.5%గా నమోదైంది. అస్సాం తర్వాత రెండో స్థానంలో మేఘాలయ నిలిచింది. ఇక్కడ 8.7%గా ఉంది. ప్రాజెక్టు వాటర్ వర్త్ పేరుతో ఏర్పాటు చేయనున్న ప్రపంచంలోనే అత్యంత పొడవైన సముద్రగర్భ కేబుల్ వ్యవస్థతో భారత్ను అనుసంధానించనున్నట్లు మెటా సంస్థ శనివారం ప్రకటించింది. ఈ భారీ ప్రాజెక్టు ఈ దశాబ్దం ముగింపు నాటికి అందుబాటులోకి వస్తుందని తెలిపింది. భూమి చుట్టుకొలత కన్నా పెద్దగా 50,000 కిలోమీటర్లకు పైగా పొడవైన ప్రాజెక్టు వాటర్ వర్త్ 5 ప్రధాన ఖండాలను కలుపుతుందని ప్రకటించింది. టెలికాం ఆపరేటర్లు ఈ కేబుల్స్తో అనుసంధానమై వినియోగదారులకు ఇంటర్నెట్ సౌకర్యాన్ని సమకూరుస్తారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి, ఏఐఏడీఎంకే నేత జయలలితకు చెందిన అక్రమ ఆస్తులను కర్ణాటక ప్రభుత్వం తమిళనాడుకు అప్పగించింది. ఇన్నాళ్లు బెంగళూరులోని కోర్టు కస్టడీలో ఉన్న ఆమె ఆస్తులు, వాటి పత్రాలను శుక్రవారం అధికారులు అధికారికంగా అప్పగించారు. జయలలితకు చెందిన 10,000 చీరలు, 27 కేజీల బంగారము, వజ్రాభరణాలు, 750 జతల పాదరక్షలు, 601 కిలోల వెండి వస్తువులు, 1672 ఎకరాల వ్యవసాయ భూముల పత్రాలు, నివాసాలకు సంబంధించిన దస్తావేజులు, 8376 పుస్తకాలు, ఇతర వస్తువులు, సామాగ్రిని న్యాయమూర్తి హెచ్ఎన్ మోహన్ సమక్షంలో వాటిని జైలు అధికారులు తమిళనాడు అధికారులకు అప్పగించారు. అక్రమార్జనకు సంబంధించి 2004లో తమిళనాడులో జయలలితపై కేసు నమోదు కాగా దానిని కర్ణాటకకు బదిలీ చేశారు. తమిళనాడులో జప్తు చేసిన ఆస్తులు, పత్రాలను కర్ణాటకకు తీసుకువచ్చి భద్రపరిచారు. ఆ సమయంలో ఆ ఆస్తుల విలువ 913.3 కోట్లు ఉంటుందని అంచనా వేయగా ఇప్పుడది 4,000 కోట్లు ఉండవచ్చునని భావిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.